నేను త్రిపుల్ ఆర్కి వ్యతిరేకిని కాను, అభివృద్ధికి వ్యతిరేకిని కాను. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమిచ్చారు హామీ? కేసీఆర్ గారు మీకు రైతులకు మోసం చేస్తున్నారు, నేను న్యాయం చేస్తానని అంటే, ఇప్పుడు ఆయనేమో బీహార్ వెళ్ళి న్యాయం చేస్తున్నాడు, కేరళ వెళ్ళి ఆ కేసీ వేణుగోపాల్ పిలిస్తే వెళ్తారు, రాహుల్ గాంధీ చుట్టూ తిరుగుతారు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు న్యాయం చేయలేదు, నిరుద్యోగులకి న్యాయం చేయలేదు. ఇరవై ఒక్క నెలలు సమయం ఇచ్చాను. ఈ రోజు నుంచి పోరాటం స్టార్ట్ చేస్తాను. నిరుద్యోగులారా మీరు సిద్ధంగా ఉండండి. మీకు నాలుగు వేలు ఇప్పించే బాధ్యత నాది, లేదా ప్రజాశాంతి పార్టీని జూబ్లీహిల్స్ లో గెలిపించండి. నిరుద్యోగ భృతి ఐదు వేలు, ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి వన్ ఇయర్ లోపునే ఉద్యోగాలు ఇప్పిస్తా. ఇప్పుడు ఈ రైతులు ఉన్నారు, రేపు మీరు నాకు అప్లికేషన్ పెట్టారు ఆల్రెడీ, డాక్యుమెంట్స్ ఇవ్వగానే నేను రేపు లేదా ఎల్లుట ఆనరబుల్ తెలంగాణ హైకోర్టులో కామారెడ్డి రైతుల గురించి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై రెండు చీఫ్ జస్టిస్ భుయాన్ గారి ద్వారా ఆర్డర్ తీసుకొచ్చి ఆ కంపెనీలు మూయించి రైతులందరికీ తిరిగి భూములు ఏ విధంగా ఇవ్వగలిగామో అదే విధంగా మీ భూములైనా మీకు తిరిగిస్తా, లేదా గిట్టుబాటు ధర అనగా మార్కెట్ రేట్ రీజనబుల్ రేట్ అయినా మీకు ఇప్పిస్తా. ఈ రెండిట్లో ఎవరెవరికి భూములు న్యాయం కావాలో వాళ్ళందరూ రేపు రండి. ఉదయం పదకొండు గంటలకు ఆఫీస్ పోనీ ఉదయం టూ ఎర్లీ అయితే మీరు మూడు గంటలకు ఉదయం వస్తే ఉదయం రాగలరా? మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటలకు మీరు రండి. Three eighty two Aprajit colony, Ameerpet, ఇక్కడి నుంచి ఐదు నిమిషాలే కనుక ఫారాలు తీసుకొచ్చిన వారందరికీ వాళ్ళు అటాచ్ చేసి కోర్టులో రేపు రాత్రే ప్రిపేర్ చేసి వీలైతే నేను బుధవారం ఎల్లుటే ఆనరబుల్ హైకోర్టులో ఫైల్ చేస్తాను. మీకు న్యాయం జరుగుతుంది. నిరుద్యోగులకి న్యాయం జరగాలంటే మీరు అప్లికేషన్ పెట్టండి, రైతులకు న్యాయం జరగాలంటే, ఎందుకంటే మీరు నాకు రాసిస్తేనే నేను కోర్టుకు వెళ్ళగలను, మీరు రాసి ఇవ్వకుండా నేను కోర్టుకు వెళ్ళలేను. ఆ రోజు కామారెడ్డి రైతులు వచ్చారు, రాసి ఇచ్చారు, కోర్టుకు వెళ్ళాం, వారికి న్యాయం చేశాం. వాళ్ళేమో బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు. అక్కడ న్యాయం చేసింది నేను, గెలిపించుకుంటుంది ఎవరినో. ఈ మూడు పార్టీలు మనకు అవసరమా? ఇప్పుడు కాంగ్రెస్ ని గెలిపించినా, కేసీఆర్ ని గెలిపించినా, బీజేపీని గెలిపించినట్టే. ఎందుకంటే వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇవన్నీ అన్యాయాలన్నీ జరుగుతున్నాయి. మీకు న్యాయం జరగాలంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు three eighty two Aprajit colony, Ameerpet, Hyderabad కు వచ్చేయండి. ఇది ఫైల్ చేద్దాం. తమ్ముడు రేవంత్ రెడ్డి, నువ్వు బీహార్లో ఉన్నావో, ఢిల్లీలో ఉన్నావో, కేరళలో ఉన్నావో వదిలే, నువ్వు కేసీఆర్ లా తిరగొద్దు, వెంటనే తిరిగి వచ్చేసాయి. లేదంటే కేసేసి సమన్స్ చేసి ఒకసారి నేను స్టార్ట్ చేసిన తర్వాత తగ్గేదేలే, నీకు బాగా తెలుసు. ఆగేదేలే, నీకు బాగా తెలుసు. రైతులకు న్యాయం జరిగినంత వరకు, నిరుద్యోగులకు న్యాయం జరిగినంత వరకు, మహిళలకు న్యాయం జరిగినంత వరకు రా కలిసి పనిచేద్దాం. నీ కొరకు నేను ఎంతో కష్టపడ్డాను, నిన్ను గెలిపించడానికి అన్ని విధాలా నేను సాయం చేశాను. ఎందుకు? మన ఇద్దరి మధ్య ఒప్పందం జరిగింది, ఏడెనిమిది సార్లు కలుసుకున్నాం. ఏమని? రైతులకు న్యాయం చేయాలంటే డబ్బులు కావాలి. వీళ్ళు ఏమో అడుగుతున్నారు, మాకు ఇరవై ఐదు లక్షలు వద్దు, రెండు కోట్లు అడుగుతున్నారు. వీళ్ళకి రెండు కోట్లు ఇవ్వాలంటే డబ్బులు కావాలి. డబ్బులు ఎక్కడున్నాయి? కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణని నీకు అప్పు చెప్పా, నీ దగ్గర డబ్బులు లేవు. నువ్వు వచ్చిన తర్వాత ఇంకో రెండున్నర లక్షల కోట్లు అప్పు పెరిగింది. డబ్బున్నోడు ఒక కేఏ పాలే. ఎక్కడ డబ్బు ఉంది? ఎలా డబ్బు తేవాలి? తెచ్చాను, తేగలను, ఇచ్చాను, ఇవ్వగలను, చేశాను, చేయగలను. నువ్వు ఇరవై ఒక్క నెలలో అమెరికా రమ్మంటే రావు, సమిట్కి రమ్మంటే రావు, మీటింగులకు రమ్మంటే రావు, చారిటీ సిటీకి రమ్మంటే రావు, అందరినీ కలుస్తావు, నన్ను తప్ప మీటింగులు. దా డబ్బు తీసుకొద్దాం, బెస్ట్ ముఖ్యమంత్రి అనిపించుకుంటా నెక్స్ట్ త్రీ ఇయర్స్, లేదా వరస్ట్ ముఖ్యమంత్రి అనిపించుకుంటా జూబ్లీహిల్స్ లో ఓడిపోయిన తర్వాత రెండు సంవత్సరాల్లోనే మాజీ ముఖ్యమంత్రి అయిపోతా. నువ్వే తేల్చుకో. దేవుడి కృపలో డాక్టర్ KA Paul నువ్వు చేయి కలిపితే అద్భుతాలు జరుగుతాయి. ఇలాంటి మహిళలకు అద్భుతాలు, రైతులకు అద్భుతాలు, నిరుద్యోగులకు అద్భుతాలు. సూపర్ సిక్స్ అమలు చేస్తాం. చంద్రబాబు నాయుడు ఎలాగో ఫెయిల్ అయ్యాడు, ఆయన రూట్ లో నువ్వు వెళ్ళొద్దు. Thank you very much. God bless you.